చాలాసార్లు మనకేమనిపిస్తుందంటే మన జీవితాన్ని మనమే కంట్రోల్ చేస్తున్నామని. కానీ నిజానికి మనకు తెలియకుండానే మనల్ని ప్రతిరోజు నడిపించే ఒక కనిపించని శక్తి ఒకటుంది. అచ్చం ఆటోపైలట్ మోడ్లో ఫ్లైట్ నడిచినట్టు. పొద్దున లేవగానే ఫోన్ చూడటం దగ్గర నుంచి టెన్షన్గా ఉన్నప్పుడు కాఫీ తాగడం వరకు మనం తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం వెనుక ఆ శక్తే ఉంటుంది. ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకని కొన్ని పనుల్ని మనం అస్సలు ఆలోచించకుండా ఒక మెషిన్లాగా చేసేస్తాం? కొన్ని చెడ్డ అలవాట్లు వద్దనుకున్నా ఎందుకు వదిలించుకోలేకపోతున్నాం? ఈ ప్రశ్నలకి సమాధానం దొరికిందంటే చాలు, మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఆ కనిపించని శక్తి మరేదో కాదు, మన అలవాట్లే. అవును, మనకు తెలియకుండా మన బ్రెయిన్లో లోతుగా పాతుకుపోయి మనల్ని రోజూ కంట్రోల్ చేసేది మన అలవాట్లే. అవి మంచివి కావచ్చు, చెడ్డవి కావచ్చు. కాని ఒకటి మాత్రం నిజం, అవి చాలా చాలా పవర్ఫుల్. అందుకే ఈరోజు మనం చార్లెస్ డూహిగ్ రాసిన ది పవర్ ఆఫ్ హ్యాబిట్ అనే ఒక అద్భుతమైన పుస్తకం గురించి తెలుసుకోబోతున్నాం. ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది జీవితాల్ని మార్చేసిన ఈ పుస్తకం మన అలవాట్ల వెనుకున్న సైన్స్ ఏంటి, వాటిని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి అనే ఒక మాస్టర్ కీని మన చేతిలో పెడుతుంది. అసలు ఫస్ట్ అలవాటు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్ ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. దానికి చాలా పనులుంటాయి. ప్రతి చిన్న విషయానికి ఆలోచిస్తూ కూర్చుంటే అచ్చం ఫోన్ బ్యాటరీ అయిపోయినట్టు బ్రెయిన్ ఎనర్జీ అంతా అయిపోతుంది. అందుకే మన బ్రెయిన్ కొన్ని పనుల్ని ఆటోపైలట్ మోడ్లో పెడుతుంది. అదే అలవాటు. ఇదొక స్మార్ట్ షార్ట్కట్ అన్నమాట. ఈ పుస్తకంలో ఆథర్ చెప్పే అత్యంత ముఖ్యమైన కాన్సెప్ట్ ఇదే. మన ప్రతి అలవాటు, అది మంచిదైనా చెడ్డదైనా, ఒక మూడు దశల సైకిల్లో తిరుగుతూ ఉంటుంది. దీన్నే ఆయన హ్యాబిట్ లూప్ అని పిలిచారు. ఈ లూప్ గనక మనకు అర్థమైందంటే ఇక మనల్ని ఆపేవాళ్లే లేరు. ఏ అలవాటునైనా మార్చేయొచ్చు. ఈ లూప్లో మొదటిది క్యూ, అంటే ఒక సిగ్నల్ లేదా ఒక ట్రిగర్ లాంటిది. ఇది మన బ్రెయిన్కి హే, ఆ పని చేసే టైం వచ్చింది అని చెప్తుంది. ఉదాహరణకి సాయంత్రం నాలుగు గంటలవ్వడం, ఫోన్లో టింగ్ అని నోటిఫికేషన్ సౌండ్ రావడం, లేదా ఏమీ తోచక బోర్ కొట్టడం, ఇవన్నీ క్యూజ్ అన్నమాట. ఆ సిగ్నల్ రాగానే వెంటనే మనం ఒక పని చేస్తాం. దాన్నే రొటీన్ అంటారు. అంటే మనం చేసే అసలు పని. బోర్ కొట్టగానే యూట్యూబ్ ఓపెన్ చేయడం, నోటిఫికేషన్ రాగానే ఫోన్ పట్టుకుని ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేయడం, టీ టైం అవ్వగానే వేడివేడి బజ్జీలు తినడం, ఇదే రొటీన్. ఇక మూడోది, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదే రివార్డ్, అంటే బహుమతి. ఆ పని చేయడం వల్ల మన బ్రెయిన్కి దొరికే ఆనందం లేదా సంతృప్తి. ఆ ఫన్నీ వీడియో చూడగానే వచ్చే నవ్వు, ఆ బజ్జీ తినగానే కలిగే తృప్తి, ఇదే రివార్డ్. ఈ రివార్డ్ వల్లే మన బ్రెయిన్ ఆహా, ఇది బాగుంది, నెక్స్ట్ టైం కూడా ఇదే చేద్దాం అని ఆ సైకిల్ను గుర్తుపెట్టుకుంటుంది. ఈ లూప్ రిపీట్ అవుతూ అవుతూ అది మనలో బలంగా నాటుకుపోతుంది. సరే, మరి ఇంత పవర్ఫుల్గా ఉన్న ఈ అలవాటును బ్రేక్ చేయడం ఎలా?
ఇక్కడే చార్లెస్ డూహిగ్ ఒక అద్భుతమైన ఫార్ములా చెప్పారు. అదే golden rule of habit change. అదేంటంటే, చూడండి, మనం ఏ అలవాటుని పూర్తిగా డిలీట్ చేయలేం, కానీ దాని స్థానంలో ఇంకొక దాన్ని తెలివిగా రీప్లేస్ చేయొచ్చు. ఇది అర్థం చేసుకోవడం చాలా సింపుల్. ఇక్కడ చూడండి, క్యూ ఏంటి? ఒత్తిడి. రివార్డ్ ఏంటి? ఉపశమనం. రెండూ సేమ్. మనం మార్చాల్సింది మధ్యలో ఉన్న రొటీన్ని మాత్రమే. ఒత్తిడి వచ్చినప్పుడు సిగరెట్ తాగితే దొరికే ఆ రిలీఫ్ ఒక ఐదు నిమిషాలు బయట నడిచినా లేదా ఒక మంచి పాట విన్నా కూడా దొరుకుతుంది. సో పాత రొటీన్ని తీసేసి ఆ ప్లేస్లో ఒక కొత్త మంచి రొటీన్ని పెట్టడమే అసలు టెక్నిక్. ఇప్పుడు ఇంకో సూపర్ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే కీస్టోన్ హ్యాబిట్స్. ఇవి అచ్చం మాస్టర్ కీ లాంటివన్నమాట. ఒకే ఒక్క తాళం చెవితో అన్ని తాళాలు తెరుచుకున్నట్టు ఈ ఒక్క అలవాటును మనం అలవర్చుకుంటే చాలు, అది మన లైఫ్లోని చాలా విషయాలను ఆటోమేటిక్గా మార్చేస్తుంది. ఒక డామినో ఎఫెక్ట్లాగా పనిచేస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. రోజూ ఎక్సర్సైజ్ చేయడం అనేది ఒక కీస్టోన్ హ్యాబిట్. ఎప్పుడైతే మనం ఎక్సర్సైజ్ మొదలు పెడతామో మన మూడ్ ఆటోమేటిక్గా బావుంటుంది. అప్పుడు జంక్ ఫుడ్ తినాలనే కోరిక తగ్గుతుంది. హెల్దీగా తింటే రాత్రి నిద్ర బాగా పడుతుంది. ఇవన్నీ కలిస్తే మన పనిలో ప్రొడక్టివిటీ పెరుగుతుంది. చూసారా, మనం పట్టుకున్నది ఒక్కటే అలవాటు, కాని దానివల్ల లైఫ్లో ఎన్ని పాజిటివ్ మార్పులొచ్చాయో. దీనికి పుస్తకంలో చెప్పిన ఒక రియల్ లైఫ్ స్టోరీ ఉంది, చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఆల్కోవా అనే ఒక పెద్ద అమెరికన్ కంపెనీ చాలా నష్టాల్లో ఉంది. అప్పుడు కొత్త సీఈఓగా పాల్ ఓనీల్ వచ్చారు. ఆయన తన మొదటి మీటింగ్లో అందరూ ప్రాఫిట్స్, సేల్స్ గురించి మాట్లాడతాడనుకుంటే ఆయన మాట్లాడింది ఒకే ఒక్క విషయం గురించి, వర్కర్ సేఫ్టీ. అంతే. ఇన్వెస్టర్లందరూ షాక్. ఈయనేంటి కంపెనీని కాపాడ్డానికొచ్చాడా ముంచడానికా అని కంగారు పడ్డారు. కాని అసలు మ్యాజిక్ ఇక్కడే జరిగింది. పాల్ ఓనీల్ ఆ ఒక్క సేఫ్టీ అనే కీస్టోన్ హ్యాబిట్పై ఫోకస్ చేశారు. సేఫ్టీని ఇంప్రూవ్ చేయడానికి కమ్యూనికేషన్ సిస్టమ్స్ మార్చారు, పాత మెషీన్లు మార్చారు, ఉద్యోగుల మాట వినడం మొదలుపెట్టారు. ఫలితంగా కంపెనీ మొత్తం కల్చర్ మారిపోయింది. చివరికి ఆయన రిటైర్ అయ్యే టైంకి ఆ కంపెనీ లాభాలు ఏకంగా ఐదు రెట్లు పెరిగాయి. అది ఒక కీస్టోన్ హ్యాబిట్ పవర్ అంటే. ఇలాంటిదే ఇంకో ఎగ్జాంపుల్ మనందరికీ తెలిసిన ఒలింపిక్ ఛాంపియన్ మైకెల్ ఫెల్ప్స్. అతని సక్సెస్ వెనుక కూడా కొన్ని పవర్ఫుల్ హ్యాబిట్స్ ఉన్నాయి. అతను ప్రతి రేస్కి ముందు ఒకే రకమైన రొటీన్ను ఫాలో అయ్యేవాడు. వార్మప్ దగ్గర్నుంచి అతను వినే పాటల వరకు అన్నీ ఒకేలా ఉండేవి. అంత టెన్షన్లో కూడా అతని బాడీ, మైండ్ ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళిపోయి ప్రశాంతంగా రేస్ను పూర్తి చేసేవి. అందుకే అన్ని గోల్డ్ మెడల్స్ గెలవగలిగాడు.
ఓకే, థియరీ అంతా బావుంది, స్టోరీస్ కూడా ఇన్స్పైరింగ్గా ఉన్నాయి. కానీ అసలు పాయింట్కొద్దాం. మన లైఫ్లో దీన్ని ఎలా అప్లై చేయాలి? మన అలవాటిని మనం ఎలా మార్చుకోవాలి? ఇప్పుడు దానికి సంబంధించిన ఒక సింపుల్ ఫోర్ స్టెప్ ప్రాసెస్ చూద్దాం. స్టెప్ వన్, ముందుగా మీరు మార్చాలనుకుంటున్న అలవాటును ట్రిగ్గర్ చేస్తున్న ఆ క్యూ ఏంటో ఒక డిటెక్టివ్లా కనిపెట్టాలి. టైమా, ప్లేసా, వేరే వాళ్ళ? స్టెప్ టూ, ఆ తర్వాత పాత రొటీన్ ప్లేస్లో ఒక కొత్త పాజిటివ్ రొటీన్ని పెట్టాలి. స్టెప్ త్రీ, కొత్త రొటీన్ చేసిన తర్వాత మీకు అదే రివార్డ్ వచ్చేలా చూసుకోవాలి. ఇక చివరిగా స్టెప్ ఫోర్, అన్నిటికంటే ముఖ్యమైంది, నమ్మకం. నేను మారగలను అనే బలమైన నమ్మకంతో దీన్ని ప్రతిరోజు రిపీట్ చేయాలి. ఆ నమ్మకం లేకపోతే ఇవేవీ పనిచెయ్యవు. దీంతో పాటు కొన్ని బోనస్ టిప్స్. ఫస్ట్, ఒకేసారి అన్నీ మార్చేయాలని టెన్షన్ పడొద్దు. ఒకసారికి ఒకటే. సెకండ్, మీ ప్రోగ్రెస్ని ట్రాక్ చేసుకోండి. ఒక చిన్న డైరీలో రాసుకున్నా సరే. థర్డ్, ఒక వారం రోజులు మీరు అనుకున్నది చేసినందుకు మిమ్మల్ని మీరు అభినందించుకోవడం మర్చిపోవద్దు. లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మిమ్మల్ని పక్కదారి పట్టించే వాతావరణానికి, స్నేహితులకు కాస్త దూరంగా ఉండడం బెస్ట్. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన జీవితాల్ని మార్చేది ఎప్పుడో తీసుకునే పెద్ద పెద్ద నిర్ణయాలు కాదు. ప్రతిరోజు మనకు తెలియకుండా మనం చేసే చిన్న చిన్న అలవాట్లే. ఒక్క చిన్న మంచి అలవాటు కాలక్రమేణా కాంపౌండ్ అయి మన జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుంది. మన భవిష్యత్తు అనేది మన అలవాటుల చేతులోనే ఉంది. కాబట్టి వాటిని అచేతనంగా జరగనివ్వకుండా మనమే స్పృహతో చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఆ అద్భుతమైన శక్తి మనందరి చేతుల్లోనే ఉంది. మరి ఇదంతా విన్న తర్వాత ఒక మార్పుకు సిద్ధంగా ఉన్నారా? అయితే ఒక ప్రశ్న. ఈ వారం మీరు మార్చుకోవాలని నిర్ణయించుకున్న ఆ ఒక్క చిన్న అలవాటు ఏది? ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకోండి. ఆ ఒక్క అడుగుతో ఒక కొత్త అద్భుతమైన ప్రయాణాన్ని మొదలుపెట్టండి.